యా నువ్వు చాలా మంచి వాడవాలనుకున్నావు కానీ ఏ ఇప్పుడు నా మంచితనానికి ఏం మర్చి వచ్చింది నీ చెడ్డతనం గురించి అని తనకు అంతా చెప్పింది ప్రకాష్ నువ్వు అండవైన ఆడవాళ్ళతో తిరుగుతూ అనేక అన్యాయం చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోరు మొదటిసారి కాబట్టి మర్యాద చెప్తున్నాను మరోసారి ఇలా చేయాలని ప్రయత్నిస్తే అయితే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలో చెప్తాను జాగ్రత్తగా అడుక్కునేవాడైతే కాంపౌండ్ వాల్ బయట పడిస్తాను అదే పాలవాడైతే గడప దాకా రావచ్చు నువ్వు ఫ్రెండ్ కాదు డ్రాయింగ్ రూమ్ దాకా కాఫీ నీళ్ళు ఇస్తాను తాగు కబుర్లు చెప్పు వెళ్ళిపో ఇస్తాను అర్థమైందా ప్రకాష్ ఇంకోసారి నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకున్నాను నా బెడ్రూమ్ విషయాల్లో తలదూర్చిన నేను చాలా సీరియస్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది అయినా అనిత విషయంలో నువ్వు ఇంత గించుకుంటున్నావంటే నువ్వు తన కన్నవా కా తమ్ముడువా కాక్ చుట్టాను కా అదేమిటంటే ఫ్రెండ్ యూ అండ్ ఫ్రెండ్షిప్ సాంగ్ ఊరికే ఆలోచించుకురా నాన్న ఇంకా ఆ విషయం గురించి మర్చిపో ఎలా మర్చిపోమంటావు నాన్న అంతగా ఫ్రెండ్ అయితే హాల్ దాకా కాఫీ తాగి కబుల్ చెప్పి వెళ్ళిపో అంతేగాని మా పర్సనల్ విషయాల్లోనూ ఫ్యామిలీ మ్యాటర్స్ లోను తలదుకుంటానా వాడన్న మాట్లాడు తప్పే ఉందిరా ఒకప్పుడు అయితే అనిత నీ ఫ్రెండ్ ఇప్పుడు వాడు పెళ్ళాం అయితే మాత్రం నాకు ఫ్రెండ్ కూడా పోతుందా అని నాకేం కాదా అంటే మా ఫ్రెండ్షిప్ అర్థం లేదా తన మంచి చెడ్డ చూడాల్సిన బాధ్యత నాకు లేదా అనిత పెళ్లి చేయడంతోనే నీ బాధ్యత తీరిపోయిందిరా నువ్వు ఎలా అంటావు నేనే రా మేడమే తలకాయ ఉన్నవాడు ఎవడైనా ఆ మాట అంటాడు ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించిన తర్వాత తండ్రి అయినా సరే కూతురింటికి వెళ్తే గుమ్మం దగ్గరే నిలబడి లోపలికి రావచ్చా అని అడగాలి కానీ తండ్రి పరిస్థితి ఎలా ఉంటే నేను నీ ఫ్రెండ్ ని మీ విషయాల్లో జోక్యం చేసుకుంటాను అంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారా అంటే అంత జీవితం నాశమైపోతున్నా చూస్తూ ఊరుకోమంటావా నాన్నా నీకు తెలుసు అనిత చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు నొచ్చుకోలేదు తండ్రి ఉన్నా లేనట్టి నేను కూడా పట్టించుకోకపోతే తన ఏమైపోతుంది చెప్పు ఒక స్నేహితుడుగా ప్రేమల్లి నువ్వు చెప్పరా ఒక స్నేహితుడుగా అనిత జీవితంలో నేను జోక్యం కలగేసుకోవడం తప్ప చెప్పరా చెప్పరా అంటే నేనేం ఆడ మగ మధ్య సేతు ఏంటో ఈ బుర్రకింత వరకు తట్టలేదు అలాగే అనితమ్మ గారి కూడా ఉండదు ఇలా రా నువ్వు కల్పించుకుంటే వారిద్దరి మధ్య గొడవలు ఇంకా ఎక్కువ తాయే తప్ప తగ్గవు అయినా ముగుడు పిల్లల మధ్య గొడవలు రావటం సహజం వాడంతా అవే సదుకుపోతాయి నువ్వు అనవసరంగా వరే టెన్షన్ పడకు అనిత చాలా మంచి పిల్ల దేవుడు అమ్మాయి కన్ నిజంగా అనిత జీవితం బాగుపడుతుంటావు నాన్న

నా వైఫ్ మీద ఒక్క మాట కూడా పడినేవాడు ఇప్పుడు కూడా ఇక్కడ జరిగిన విషయాలన్నీ గబగబా వెళ్ళి చెప్పేస్తాడు సీక్రెట్ ఏజెంట్ ఒక్కో ఏజెంట్ బిస్కెట్

ముగ్గుని కొట్టించిన వీర వనిత ఏం చేస్తున్నావే ప్రకాష్ ఏమైంది ఏమైందా నువ్వు చేసిన పనికి గుండె మండిపోయి తాగొచ్చావు తాగొచ్చాను కాబట్టి నా ఇష్టం వచ్చాడు వాళ్ళతో నేనేం చేస్తానండి ఏం యాక్టింగ్ చేస్తుందండి నువ్వు నువ్వు ఆ విజయ్ గడతో నన్ను కొట్టించలేదు ఏంటి మీరు మాట్లాడేది నా లైఫ్ నా ఇష్టం నాకెంతమంది ఫ్రెండ్స్ ఉంటారు అడగడానికి కొట్టడానికి బాధవుడు అయినా నాకు తెలియడతను నీకు మొగ ప్రింట్ ఉండొచ్చు నాకు ఆడ ప్రింట్ ఉండొడా తప్పా మీరు చేస్తున్న చెడు స్నేహాలు ఖచ్చితంగా తప్పే ఓహో అందుకే నన్ను కొట్టిచాను అన్నమాట అయ్యో నేను కొట్టిచరు ఏంటండి నాకేం ఏం నేను హాస్పిటల్కి వెళ్ళాను డాక్టర్ గారు ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ చేసారు మనకి బిడ్డ పుట్టబోతోంది మెయి గుడ్ న్యూస్ మీకు మీకు చెప్తావని నేను చేస్తున్నాను నో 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 మనక్కా బిడ్డ పుట్టబోయేది నీకు అంటారు ఎస్ నీ కడుపులో బిడ్డకి తండ్రి నేను కాదు ఆ విజయ్ గారు ఏమిటి మీ సీక్రెట్ నాకు తెలిసిపోయిందని కంగు తిన్నావా ఏమిటో ఊరికే నోరు పారేసుకుంటున్నావు నాకన్నా నీకు వాడే ముఖ్యమైతే పెళ్ళి పెళ్ళి బాగా లేదు నీ కొత్త ఇంత అడుగు పెట్టాము ఓ పిల్లను బెల్లం కాదు నేనే నీట్గా ఉంటను ఎన్నాను విదే బాధపడతాడేమోనని నువ్వు బెండ బెట్ట బెట్టలేదు పలిచ్చాను పైచ్చాను కానీ ఈ రోజు దేవుళ్ళు బిదేకి నాకు మంచిగా అగ్రమత్త మందు అంట పెట్టాను కూడా నీతో కలిసి ఉండటం అలాగే ఇప్పుడే చెప్తానండి సుబ్బారావు గారు నేను మీటింగ్ అవుతాను సార్ ఆడిటర్ గారు ఫోన్ చేశారు ఆయనకి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసులో పని ఉందట మీటింగ్ రేపటికి పోస్ట్పోన్ చేశామని చెప్పమన్నారు ఓకే సరే నేను ఇంటికి వెళ్తాను